హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగున్నారు అనుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. మాకు కనకదుర్గమ్మ తల్లిని పెట్టారు. ఇప్పుడు ఆ కనకదుర్గమ్మ తల్లి కాడి నుంచి అమ్మ సారి అనేది తీసుకెళ్తున్నారండి. అంటే మా ఊళ్ళో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి అమ్మవార్లకు పెడతాకి సారి అనేది తీసుకెళ్తున్నారు. ఆ సారీ ఏంటంటే ఇదిగోండి కనకదుర్గమ్మ చూడండి ఎంత చక్కగా అమ్మవారు ఎంత బాగుందండి అసలు చూస్తుంటే కన్నులు విందులుగా ఉంది. పూల అలంకారం చేశారు నిన్న. ఇదిగోండి అందరూ ఆడవాళ్ళు అందరమే బయలుదేరి వెళ్తున్నాము. ఇదిగోండి మొత్తం అమ్మవారికి సాంబ్రాణి సాంబ్రాణి కండి కనకదుర్గమ్మ తల్లికి ఎంతో చాలా ఇష్టం ఆ తల్లికి, అమ్మలగన్నమ్మ జగన్మాతకి. ఇదిగోండి ఇక అమ్మవారి గుడికి ఇక అమ్మవారి గుడి కాడి నుంచి ఇక బయలుదేరుతున్నారండి అందరూ. ఇదిగోండి ఈ ఆలయం వచ్చి గంగమ్మ తల్లి గుడి. అమ్మవారికి సారి ఏంటంటే పసుపు, కుంకుమ, చీర, జాకెటు, గాజులు, పూలు, బొట్టు, కాటుక, గోరింటాకు, అరటిపళ్ళు, సలిమిడి, స్వీట్ బాక్స్ అండి. ఇదండి అమ్మవారికి ఇచ్చే సారీ అంటే. ఇట్టా మా ఊళ్ళో పద్దెనిమిది గుళ్ళు ఉన్నాయి. అంటే దేవ దేవ దేవర గుళ్ళు కానీ మామూలు గుళ్ళు కానీ పద్దెనిమిది గుళ్ళు ఉన్నాయండి. పద్దెనిమిది గుళ్ళకి మా ఊరు మొత్తం తిరిగిచ్చారండి. ఇదిగోండి ఇది కృష్ణయ్య గుడి. కానీ చాలా మంచిదండి అంటే ఈ సారిత్తం మటుకి. మాకు రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి, బాగానే ఉంది. ఎందుకంటే ఈసారి మన ఫ్యామిలీ అందరికీ చూపిద్దామని ఈసారి మీ అందరికీ చూపిద్దాం. ఇది మా ఊరు గ్రామ దేవత పోలేరమ్మ తల్లి గుడి. ఇలా అమ్మవారు ఇక పోలేరమ్మ తల్లి మా మా ఊరు గ్రామ దేవత. ఇటా రెండు రెండు సంవత్సరాలు చేస్తున్నారండి. చాలా బాగుంటుంది చూడటానికి మరి కన్నుల విందుకు అసలు. శ్రీమూర్తులు అందరూ బయలుదేరి అందరూ అందరూ ఉన్నారండి కలిసికట్టుగా. చాలా ఎంత బాగుందంటే కన్నులు విందుకు చూస్తుంటే మనసుకు చాలా ఆనందంగా ఉంది. కానీ అంత లెక్క తిరుగుతూ వాటికి చాలా శ్రమే, కానీ ఆ తల్లి అనుగ్రహం ఉంది ఉండిద్దని అందరం వెళ్ళామండి. ఇగోండి తిరుపతమ్మ తల్లి గోపేశ్వర గుడి ఇది. ఇలా ప్రతి గుడికి అందరు వెళ్ళి ఇచ్చి రావడం అండి. సా సాంబ్రాణి కూడా బోరు చేసుకొని రావాల్సిందే అండి. ఇదే కండి అమ్మవారికి ఇప్పుడు ఈ కనకదుర్గమ్మ ఉత్సవాలకి ఆ తల్లికి చాలా ఎంతో ఇష్టమైనది. దుర్గమ్మ తల్లి కథ అనేది చెప్తాను, నాకు ఎవరో చెప్తే నేను విన్నానండి. పూర్వకాలంలో కనకదుర్గమ్మ తల్లి స్త్రీ అంటే మానవ రూపం ఎత్తిందంట. ఒక సినిమా హాల్ కాడ నుంచుందంట.
ఒక పేద ఆయన రిక్షా తొక్కుంటా వస్తున్నాడంట. నాయన ఇటు రాయ్యా నువ్వు అని పిలిచిందంట. పిలిస్తే ఏందమ్మా మీరు ఏడకి వెళ్ళాలని అడిగాడంట. అడిగితే ఇంద్రకీలాల ఇంద్రకీలాద్రికి నువ్వు వస్తావా అని అడిగిందంట. వస్తానమ్మా అని చెప్పాడంట. సరే అమ్మవారు రిక్షా ఎక్కిందంటండి. ఆయన తొక్కుంటా వెళ్తున్నాడంట. అర్ధరాత్రి అయిందంటండి. ఇక అర్ధరాత్రి కాడ ఏమి బళ్ళు రావటం చేత్తం ఏమి లేదంట. ఏడో కుక్కలు అరుతూ అట్ట వినపడుతున్నాయంట. కృష్ణమ్మ పొరలు తొక్కుతా ఉందంట. నిశ్శబ్దంగా ఉందంట. ఇదేంది నాయన నువ్వు ఈ టైం అప్పుడు రిక్షా తొక్కుతున్నావు, నీకేమీ భయం అనేది అనిపించట్లేదా ఇంత అంత అర్ధరాత్రి కాడ? మళ్ళీ కనకదుర్గమ్మ తల్లి కాడ రేత్రిపూట తిరిగిద్దంట కదా, మరి నీకేం భయం అనేది అనిపించట్లేదా అని అడిగిందంట తల్లి. అడిగితే నాకేం భయం అమ్మా, నేను కష్టం మీద బతికేవాడిని, నేను ఒకరికి అన్యాయం చేసేవాడిని కాదు, నా రెక్కల కష్టం మీద బతికేవాడిని. ఆయన నా దుర్గమ్మ తల్లి నన్నేం చేసిద్దమ్మా, తల్లి కనపడతాను నాకు అదృష్టం అయింది కానీ అని చెప్పాడంటండి. అలా చెప్తా ఉంటే ఇక రానే వచ్చిందంట ఇంద్రకీలాద్రి గుడికాడికి. ఇక వస్తే అమ్మ నువ్వు చెప్పిన అడ్రస్కి వచ్చాం కదమ్మా అని పిలుస్తున్నాడంట ఆయన. అమ్మవారు అయితే కన కనపడలేదంట వెనకడ. ఏందమ్మా కనపడవేందమ్మా నన్ను కేకలేస్తుంటే ఆ అమ్మవారంట ఇంద గుడి మెట్లు ఎక్కుతా వెళ్తా ఉందంట. ఇదేందమ్మా నాకు డబ్బు లేకుండా వెళ్ళావు అని అన్నాడంట. అంటే నీ తలపాగాలో పెట్టాను చూసుకో అని చెప్పిందంట. తలపాగాలో చూస్తే అమ్మవారి బంగారపు గాజు డబ్బులు ఉన్నాయంటండి. ఇక మా ఆయన రుచి ఆయన అటు చూడంగానే అమ్మవారు కనపడలేదంట. ఇక అప్పుడు అనుకున్నా అంట నా రుచి ఎక్కింది ఎవరో కాదు మన కనకదుర్గమ్మ తల్లి అని. అసలు ఆయన మామూలు పలకరించవాలని కానీ ఆయన జన్మ ధన్యమైనదండి. ఆ కనకదుర్గమ్మ తల్లి ఎంత దర్శనం భాగ్యం ఇచ్చిందండి ఆయనకి. నిజంగా ఆయన ఎన్ని కోట్లు పుణ్యం చేసుకున్నాడో, ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నాడో, ఆ తల్లి రుచి ఎక్కింది, ఆయన బండి ఎక్కింది. అసలు ఆయన ఆయన అమ్మవారితో సాక్షాత్తు మాట్లాడాడండి. నిజంగా మన మనకు ఉందో లేదో కానీ అదృష్టము, ఆయన మహాభాగ్యం చేసుకున్నాడండి. ఆ అమ్మవారిని చూసేదలికి ఆయన కన్నీరు పరిమితం అయిపోయాడండి. అసలు అసలు అది ఆనంద బాష్పాలు అంటారు కదండి. ఇక ఏందయ్యా నువ్వు ఏడుతున్నావు, నాకుండా ఇద్దరు ముగ్గురు ఎవరో వచ్చారంట. వస్తే నాకు ఇటు అమ్మవారు ఇటు ఇచ్చిపోయిందయ్యా అని చెబితే అసలు నీ జన్మ ధన్యమైందయ్యా, ఎంత భాగ్యము, మనకు ఆ కనకదుర్గమ్మే తల్లి కనపడిందని ఇంకా అలా అలా ఊరు మొత్తం పాకిపోయిందంటండి. కనకదుర్గమ్మ తల్లి విజయవాడ గ్రామదేవత కదండి. ఇప్పుడు కూడా అమ్మవారు రేత్రిపూట తిరుగుతూ ఉండదంట, గజ్జల సౌండ్ వస్తూ ఉండిద్దంటండి. చాలా మన శ్రద్ధ పెట్టి చూస్తే నైట్ పూట మనం నిద్ర చేస్తానికి వెళ్తే గమనించి చూడండి, వినపడితే రేత్రి కాడ. ఎందుకంటే మరి నేను చెప్పచ్చో లేదో తెలియదు కానీ మాకు కొంచెం అనుభవం అయిందండి. అది నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. ఎందుకంటే అన్నీ మన మనసులో ఏం కల్మషం లేకుండా మనం అమ్మవారి మీద భక్తితో శ్రద్ధతో ఉండి ఆ తల్లినే ధ్యానం చేసుకుంటా పునుకుంటే మటుకండి మనకు ఆ తల్లి గజ్జల సౌండ్ వినపడిద్దండి. కావాలంటే వెళ్ళిన వాళ్ళు చూడండి ట్రై చేసి. కానీ ఆ కనకదుర్గమ్మ తల్లి ఆయనకి ఎంత దర్శనం భాగ్యం ఇచ్చిందంటే ఎంత పుణ్యం చేసుకుని ఉంటాడండి ఆయన. ఆ ఒక అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మా మా మీద మన ఫ్యామిలీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ నవరాత్రులకు మటుకి అందరూ పూజలు చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ తొమ్మిది రోజులు పూజలు చేసుకుంటే అదొక శక్తి అనేది వచ్చిద్దండి. ఇంట్లో చేసుకున్న ఒకవేళ ఏమీ కుదరదు అనుకుంటే కనీసం దురి గుడికి గుడికి వెళ్ళినా దర్శనం చేసుకొచ్చుకోవాలండి. అసలు వీలు కుదిరితే ఎన్ని గుళ్ళకి వెళ్తే అంత మంచిదండి. అమ్మల కన్నమ్మ ఇదిగోండి మాది శివాలయంలో అమ్మ పార్వతీదేవి అమ్మవారు చూడు ఎంత ఎంత కళగా ఉందో చూడండి. పూల అలంకారాలతో ఉన్నారు అమ్మవారు. ఇదిగోండి మీకు చెబుతున్నా చూడండి, అమ్మవారు ఆ పిల్ల రూపంలో ఉన్నట్టుగా ఉంటుంది. చిన్న పిల్ల చట్ట సప్పిట్ తప్పిట్లు వేస్తుంది చూడండి. ఇంకా అంతకుముందు చాలాసేపు వేసే వేసింది. నేను అక్కడికి రావడం చాలా లేట్ అయిపోయిందండి. అసలు చిన్న పిల్లని చూడండి అది చక్కగా వేస్తుంది, పెద్దోళ్ళు వేసేట్టు వేస్తుంది స్టెప్పులు మట్టికి. అమ్మవారు ఇప్పుడు ఆ పిల్ల ఉన్నట్టే కండి. ఆ తల్లి ఆ సంబరానికి చాలా సంతోషపడిపోయి వచ్చిందన్నమాట. ఎందుకంటే ఆ సారి పెట్టారు కదండి అన్ని గుళ్ళకి. ఆ తల్లికి ఏందండి నూట ఒక్క అప్పల జల్లు పోతరాజు స్వామి. మళ్ళీ వాళ్ళ అప్పల జల్లు అందరూ పెడితే ఆ తల్లికి చాలా సంతోషమే కదండి. ఆ తల్లి అందుకని అలా సంతోషపడింది. ఇంకా అంతకుముందు చాలా సేపు వేసిందండి ఆ పాప మటుకి, మేము చూపించలేకపోయాను, నేను లాస్ట్ వచ్చానండి. ఇగోండి కనకదుర్గమ్మ తల్లికి అన్ని గుళ్ళకి వెళ్ళాక అమ్మవారి గుడికి వచ్చేసేసారు. ఇగండి అసలు అమ్మ చూడండి అట్టుందో సంతోషంగా ఉందండి. అమ్మల కన్నా అమ్మ అమ్మ ఇక సాంబ్రాణి వేసేసి అమ్మవారికి హారతిస్తున్నారండి.